ఈరోజు నేను ఒక పిండితోనే ఇలా మూడు రకాల స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. త్వరలో హోలీ కూడా వస్తుంది కదా, ఇలా ముందే ప్రిపేర్ చేసి మనం వన్ వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా ఒక ఎర్రపాటు బౌల్ అనేది తీసుకొని దీంట్లోకి నేను రెండు కప్పులు మైదా అనేది ఇలా వేస్తున్నానండి. అలాగే కొంచెం వామ్ వేస్తాను. అలాగే టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆయిల్ వేసాను, ఉంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో దీంట్లో కొంచెం ఎక్కువే పడుతుందండి. చూడండి, ఇలా కలిపినప్పుడు ఇలా ముద్దలా వచ్చేసేయాలి. అలా వచ్చిన తర్వాత కొంచెం నీళ్ళు అనేది చిలకరిస్తూ కొంచెం కొంచెంగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం కొంచెంగానే వాటర్ వేసుకోవాలి. ఒకేసారి వేస్తే కొంచెం లూజ్ అయిపోయే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి, మైదా కదా. ఆ పైన పైనుంచి ఇంకొంచెం ఆయిల్ అనేది వేసి ఇలా మంచిగా స్మూత్గా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా స్మూత్గా వచ్చేసింది కదా. ఈ పిండిని ఇప్పుడు నేను మూడు ఉండలుగా అయితే తుంచుకుంటానండి. ఎందుకంటే నేను మూడు రకాల స్నాక్స్ అనేది చేద్దాం అనుకుంటున్నాను కదా. ఇలా తుంచుకొని మూడు భాగాలుగా సపరేట్గా చేసి పెట్టుకుంటానండి. ఇలా చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. సో చూడండి, ఇక్కడ సపరేట్గా ఇలా మూడు పెట్టుకున్నాను కదా. అలాగే ఇక్కడ చపాతీలు చేసే పీట అనేది తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఇక్కడ ఒక కుండ తీసుకొని దీన్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసి, అలాగే నేను ఇక్కడ దీనికి ఎలాంటి పొడిపిండి అనేది అద్దలేదండి. ఇలా పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడన్నా అలా కొంచెం అతుకున్నట్లయితే పీటకి కొంచెం ఆయిల్ అనేది రాసుకొని ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసి చుట్టుపక్కల ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి నమక్ పారే అనేది కొంచెం నీట్గా వస్తాయండి. సో చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మంచిగా నీట్గా వచ్చేస్తాయి. సో వేస్ట్ అనేది తీసేసాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇక్కడ నేను కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటున్నానండి. అలా చేసుకుంటేనే బాగా వస్తాయి. సో చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. అలాగే మరో ఉండ తీసుకొని దీన్ని కూడా అదే విధంగా అయితే కొంచెం ఇలా వత్తుకొని ఆ పైన చేత్తో కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. దీన్ని దీన్ని మనం కొంచెం మందంగానే ఉంచుకోవాలి, అంత పలచగానే అయితే చేయొద్దు. దీంతో మనం ఇలా చందమామ బిస్కెట్స్ అనేవి చేసుకుంటాం కదా, సో ఇలా మందంగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇలా చుట్టుపక్కల కొంచెం ఇలా ఉంటే కొంచెం ఒత్తుకొని ఈ విధంగా ఇంత మందం అయితే సరిపోతుందండి. ఇలా చేసుకొని మనం ఇప్పుడు దీన్ని ఏదైనా చిన్న మూత తీసుకొని కట్ చేసుకోవచ్చండి. ఇలాంటి మూతలు అయితే మన అందరి ఇంట్లో ఉంటాయి కాబట్టి నేను ఇలా చూపించాను. సో ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ఆకారంలో మంచిగా వచ్చేసాయి కదా. వీటిని కూడా ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. ఇలా మూడో ఉండ తీసుకొని దీంట్లో నుంచి కొంచెం పిండి అయితే ఇలా తీసుకొని చిన్న ఉండలా చేసుకొని ఆ పైన ఇలా చేతుల సాయంతో రౌండ్గా చేసి ఇలా కొంచెం ఒత్తుకోవాలండి. కొంచెం చిన్న అప్పాలా అయితే చేసుకోవాలి. సో ఇలా చేసుకోవాలి. అలాగే మరో ఉండ తీసుకొని చిన్నది ఇలా మంచిగా చేతుల సాయంతో రౌండ్గా చేసి దీన్ని కూడా ఇలా రెడీ చేసి అయితే పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ స్పూన్ ఉంటుంది కదా, ఇలా మ్యాగీ తినే స్పూను ఫోక్, దీంతో మనం ఇలా కొంచెం చిన్న చిన్నగా బెజ్జాలు అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇవి పొంగకుండా మంచిగా క్రిస్పీగా వస్తాయి. సో మూడు ఇలా రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే గ్యాస్ పైన ఇలా కళాయి అనేది ఎక్కించి దీంట్లోకి నేను ఇలా ఆయిల్ అనేది వేస్తానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఇలా ఒక్కొక్కటిగా అన్నిటినీ వేసుకోవాలి. అలాగే వీటిని వేసుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ అనేది చాలా స్లోలో పెట్టుకొని వేయించుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చూడండి, ఇలా రెడీ అయిన తర్వాత నేను ఇక్కడ టిష్యూ పేపర్ అనేది వేసి దాంట్లోకి ఇలా తీసుకుంటున్నాను. అలాగే మనం ఇంకో స్నాక్స్ అయితే ఇలా బిస్కెట్లా రెడీ చేసాం కదా, వీటిని కూడా వేసి వీటిని కూడా చాలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అలాగే ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా చూడండి, ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఆ పైన వీటిని కూడా నేను ఇక్కడ ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా అయితే తీసుకుంటాను. అన్నిటిని ఇదే విధంగా తీసుకొని మరోసారి ఇలా అదే ఆయిల్లో మనం ఇలా మట్రి అనేది రెడీ చేసుకున్నాం కదా, వీటిని కూడా ఇక్కడ యాడ్ చేసి అలాగే ఫ్రై అవుద్దాం. ఈ కాజూస్ ఉన్నాయి కదా, వీటిలోకి మనం ఇక్కడ చాట్ మసాలా అనేది వేసుకోవాలండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు ఇలా వేసుకొని మనం మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. సో చాలా క్రిస్పీ అండ్ ఇలా టేస్టీగా అయితే రెడీ అయిపోతాయి. ఆ పైన ఇక్కడ చూడండి, ఇవి కాలుతున్నాయి కదా, వీటిని ఇలా మరోసారి టర్న్ చేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్ మీద అయితే కాల్చుకోవాలండి. అలా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి. అదే హైలో పెడితే మాడిపోతే అంత టేస్ట్ అయితే రావండి. సో ఇలా మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకొని చూడండి, ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు వీటిని కూడా నేను ఇక్కడ ఇలా తీసుకుంటానండి. అన్నిటినీ ఇదే విధానంగా తీసుకొని నేను ఇలా మంచిగా ఇలా మూడు రకాల స్నాక్స్ అయితే రెడీ అయినాయి. సో చాలా టేస్టీ అండ్ యమ్మీగా మనం రెడీ చేసుకొని వన్ ఆర్ టూ వీక్స్ వరకు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, సో ఇలా మనం పండగలప్పుడే కాదండి, విడిగా కూడా చేసి పెట్టుకో వీటిని పిల్లలు స్నాక్స్ బాక్సుల్లో కానివ్వండి, ఈవినింగ్ టైం లైట్గా స్నాక్స్లా తీసుకోవడానికి బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో తెలియ.